Hi friends, welcome to Mamathaskitchen. ఈరోజు వచ్చేసి ఎంత టేస్టీగా ఉండే చికెన్తో ఇలా స్నాక్ రెసిపీని, స్టార్టర్ రెసిపీని చేసుకొని చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చికెన్తో ఇలా ఒకసారి ట్రై చేయండి. చికెన్ వడ, చికెన్ గారెలు లేదా చికెన్ వడ ఎలానైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా ఒక చికెన్ బోన్లెస్ చికెన్ తీసుకోండి, క్లీన్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో బ్లెండ్ చేసుకోండి, లేదంటే కీమా కింద అయినా కట్ చేయించుకొని రావచ్చు. ఒక బ్లెండ్ చేసుకోండి, మరీ సాఫ్ట్గా కాకుండా మరీ బరక కాకుండా మీడియంగా చేసుకోండి. అందులోనే కారం, పసుపు, సాల్ట్ అన్నీ యాడ్ చేసుకొని కొంచెం లైట్గా బ్లెండ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది, క్రంచీగా బాగా వస్తుంది. ధనియా పౌడరు వేసుకొని ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ అయినాక హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసుకొని, ఇది స్కిప్ అయిపోయింది, బ్రెడ్తోని ఇలా మిక్సీ చేసుకోండి. బ్రెడ్ని సైడ్స్ తీసుకొని మిక్సీ పట్టుకోండి. మీరు ఇలా వడ టైప్లో చేసుకొని ఇట్లా గారెల టైప్లో ఒత్తేసుకొని ఆయిల్ ఆయిల్ రాసుకుంటూ అప్లై చేసుకోవాలి. అలా ఆయిల్ రాసుకుంటూ అప్లై చేసుకొని అలా ఒత్తేసుకొని మనం ముందుగా పెట్టుకున్న బ్రెడ్ మిక్సీ పెట్టుకొని అందులో అటు ఇటు అద్దుకొని మొత్తం బ్రెడ్ ఇదంతా చేసుకొని అన్నీ అలానే చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలా బ్రెడ్ అద్దడం వలన క్రిస్పీగా బాగా వస్తుంది. ఇలా అన్నీ అలా చేసుకొని పెట్టుకోండి. ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ పోసుకొని, ఎక్కువ ఆయిల్ పోసుకోవద్దు, మనం చికెన్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి మళ్ళీ వేరే దాంట్లోకి ఆయిల్ వాడడానికి రాదు. కొద్దిగా ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. స్నాక్స్ టైపు, ఈవినింగ్ స్నాక్స్ కోసం కానీ, మరి ఎప్పుడు అంటే ఎప్పుడు చేసుకోలే, ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో సింపుల్గా ఇలా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీనిది మీరు దీన్ని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. నేనైతే మామూలుగా చికెన్ వడ అని పెట్టేసుకున్నాను.
అన్నీ టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా లోపల వరకు కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. రెడ్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడ్గా క్రంచీగా కావాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఇంకా తీసుకోండి. అంత టేస్టీ అయిన చికెన్తో వడ ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని సాస్ టమాటో కెచప్తోని సర్వ్ చేసుకోండి.